Hi friends, welcome to Shaik Karimulla YouTube channel. Friends, ఈరోజు వచ్చేసి ఈ షెడ్ వీడియో మీకు బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి షెడ్ వీడియో పెడతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, న్యూ కేటగిరీలో ఆరుపల్ల విభాగంలో మంచి విజయాలు సాధించిన గిత్తలండి ఇవి. ఇప్పుడు సీనియర్ విభాగంలో ఉన్నాయి. ధర్మ, ఇది ధర్మ అండి. రెండోది వచ్చేసి రావణ్ అండి. ఆరుపల్ల విభాగము కేటగిరీ విభాగంలో మంచి ప్రదర్శన అయితే చేసిన గిత్త అండి ఇది. మూడో గిత్త సాంబా అండి. ఇది మంచి ప్రదర్శన చేసిన గిత్త. ఆరు పళ్ళల్లో న్యూ కేటగిరీలో మంచి విజయాలు అయితే సాధించిన గిత్తలండి ఇవి. ఫ్రెండ్స్, నంద్యాల జిల్లా ఎస్కొత్తూరు గ్రామం బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారండి ఈ జత ఓనరు, ఎద్దుల జత ఓనరు. ఇది వారి షెడ్ అండి మొత్తము. ఈ గిత్తలు వచ్చేసి ఇప్పుడు సీనియర్ విభాగంలో ఉన్నాయండి. సాంబా మొదటి గిత్త అండి. ఇవ నుంచి రావణ్, ఇది సాంబా, రావణ్ సాంబా అండి ఈ రెండు గిత్తలు. తర్వాత వచ్చేసి ధర్మ అండి.
ఇది కానీ బయట అండి వారి షెడ్డు. కామెంట్ చేయండి, ఎవరి ఎవరి అభిప్రాయం ఎట్టుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్.